కానీ దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో నీరు ఎందుకు షిత్తీము లోయలోనికి పంపిస్తున్నాడంటే, ఆ షిత్తీము లోయలో ఎదగబడుతూ ఉన్న చెట్టులు ఏవైతే తుమ్మకర్రలు ఉన్నాయో ఆ తుమ్మకర్రలన్నీ నరకబడి దేవుని మందిరంలో బలిపీఠాలుగా, దేవుని మందిరంలో సముఖ రొట్టెల బల్లగా చేయబడ్డానికి. ఇంకా చెప్పండి, దేవుని మందిరంలో తుమ్మకర్రని వాడాడా లేదా మోషే? తుమ్మకర్ర యొక్క తొక్కను తీసి దానికి ఏం తగిలించారంట? బంగారాన్ని జోడించారంట. దేవుని బిడ్డలారా, ఈ రోజు లోకంలో ఉన్న వారి అనుభవాలు కూడా అలాగే ఉన్నాయి. వారు నిష్ప్రయోజనులుగా ఉన్నారు, వారు పనికిరాని వారు ఉన్నారు. ముళ్ళు పాపానికి సాదృశ్యంగా వారు మాట్లాడుతున్న నీవు, నీ భర్త ఇంకా మారలేదు, నీ కుమారుడు ఇంకా మారలేదు, ఇంకా త్రాగుబోతుగా, తిరుగుబోతుగా, వ్యభిచారిగా, డ్రగ్స్ అలవాటు పడిపోయి ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటే, ఒకవేళ నీ కుమారుని కూడా జీవితం ఈ షిత్తీము లోయలో అనబడిన ఒక తుమ్మ కర్రలాగా, తుమ్మ చెట్టులాగా పనికిరాని వాడికి ఒకవేళ ఉన్నట్లయితే, దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో నుండి వెలువడే కన్నీళ్ళంట ఆ వ్యక్తులను మార్చగలుగుతాయంట. దేవుని కొరకు ఒక ఉన్నతమైన పాత్రగా దేవుడు నిలబెట్టుకోగలుగుతాడు.